ఇలా విచిత్రంగా జన్మించిన మహిషాసురుడు తన తండ్రి వరప్రసాదం కారణంగా చాలా శక్తివంతునిగా జన్మిస్తాడు. మహిషాసురుడు శక్తివంతుడు, కానీ అమరుడు కాదు. అందుకే అమరత్వం కోసం బ్రహ్మదేవునికి తపస్సు చేస్తాడు. గాయ్స్, ఈ వీడియోకి పార్ట్ 1 వీడియో ఉంది. మీరు ముందు ఆ వీడియోని చూసి దీన్ని చూడండి. కింద ఉన్న ప్లే బటన్ నొక్కితే ఆ వీడియోని చూడొచ్చు. తన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ఏం వరం కావాలో కోరుకో అంటాడు. మహిషాసురుడు అమరత్వం వరంగా అడుగుతాడు. కానీ బ్రహ్మదేవుడు అది సాధ్యం కాదు, ఇంకో వరం కోరుకో అంటాడు. మహిషాసురునికి స్త్రీ అంటే చులకన మరియు బలహీనురాలనే భావం. అందుకే స్త్రీ చేతిలోనే తనకు మరణం కావాలని వరం అడుగుతాడు. ఈ వరం కారణంగా మహిషాసురుడు ముల్లోకాలను తన వశం చేసుకుంటాడు. అప్పుడు దేవతలు త్రిమూర్తులను ఆశ్రయించగా వారు ముగ్గురు వాళ్ళ అద్భుతమైన శక్తులతో ఒక స్త్రీని సృష్టిస్తారు. శివుని యొక్క తేజస్సుతో ముఖాన్ని, విష్ణువు యొక్క తేజస్సుతో భుజాలను మరియు బ్రహ్మ యొక్క తేజస్సుతో పాదాలు కలిగిన ఒక అద్భుతమైన స్త్రీని సృష్టిస్తారు. అంతేకాకుండా ఆ మహాశివుని యొక్క త్రిశూలాన్ని, విష్ణువు యొక్క సుదర్శన చక్రాన్ని, బ్రహ్మ యొక్క కమలాన్ని ఆయుధాలుగా ఇస్తారు. మిగిలిన ఇంద్రాది దేవతలు కూడా ఆ ఆది పరాశక్తికి వాళ్ళ ఆయుధాలను ఇస్తారు. ఇలా దుర్గామాత అనేకమైన అస్త్రాలతో దుర్మార్గుడైన మహిషాసురునితో యుద్ధానికి సిద్ధమవుతుంది. రాబోయే వీడియోస్లో అమ్మవారు 9 రోజులు ధరించిన అవతారాలను, వాటి యొక్క విశిష్టతలను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. మీరు దాన్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.